ఇదే అండి భీముని కొలను. నీళ్ళైతే ప్రస్తుతానికైతే ఏమాత్రం లేవు, బాగలేవు. ఇక్కడ అన్నదానం ఉంది, నీళ్ళు కూడా దొరుకుతాయి ఇక్కడ. ఓన్లీ శివరాత్రికి అండి, ఎప్పుడు పడితే అప్పుడు ఇక్కడ ఎవరు రాలేరు. ఇప్పుడు నేను దాదాపు మీకు టైం ఉంది కాబట్టి నేను వీడియోని ఎక్కువసేపు తీయడానికి ట్రై చేస్తాను. వీడియోని వస్తే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Next Ekkadiki Saaikiran. చూడండి మా కష్టాలు ఇట్లుంటాయి. భీముని కొలను నుంచి ట్రెక్కింగ్ చేయడానికి మేము ఎన్నో కష్టాలు పడుతూ వీడియోలు చేస్తుంటాం, కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోలు చూస్తుంటారు. ప్లీజ్ మాకు కష్టానికి ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు మాకు అదే ఇచ్చే అతి గొప్ప బహుమతి. లోతు లేదు సార్, ఎక్కువ లోతు లేదు. ఇదిగోండి ఫైనల్లీ టూ డేస్ రెండు రోజుల ప్రయాణం తర్వాత మనం ఆలయ శిఖరానికి చేరుకున్నాం. ఈ టోటల్ రెండు రోజుల వీడియో చూడడానికి ఛానల్ ఉన్న అన్ని వీడియోలు చూడండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. హరహర మహాదేవ శంభో శంకర.
అని కోరాడు. స్వామి అనుగ్రహించాడు. వరం వల్ల పర్వతుడు ఎత్తైన పర్వతంగా మారడం, శివుడు పర్వతలింగంగా మారి ఆ పర్వతం పైన కొలువుదీరినట్టి కుమార్తె చంద్రావతి పరమ శివభక్తుడు. ఎప్పుడూ శివుణ్ణి ధ్యానిస్తూ గడిపేది. ఆమె భక్తికి మెచ్చిన పరమశివుడు సాక్షాత్కరించి త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి సీతాదేవితో కలిసి ప్రతిష్ఠించాడు. ద్వాపరయుగంలో పాండవులు.